Hello, CID office.
CID officer Ramesh గారు ఉన్నారండి?
లేరండి, పని మీద బయటకు వెళ్ళారు. మీరెవరండి?
నేను వాళ్ళ అత్తగారిని మాట్లాడుతున్నాను.
అత్తగారా అండి? నమస్కారం అండి. ఏమన్నా చెప్పమంటారా అండి?
తెల్లవార్లు ఊరేగమని చెప్పండి.
గురు గురు, ఎవరో కొత్త ఇన్స్పెక్టర్ మన సారా కొట్టు పట్టుకోవడానికి వస్తున్నాడంట.
ఎవడు నా కొడుకు? ఈ సింగన్న పట్టుకోవడానికి వచ్చేవాడు ఎంతవరకు పుట్టలేదు, ఇక పట్టుకోడు. రాని.
బాప్రే బాప్రే బాప్రే. మిస్టర్ రమేష్ జీ, ఆ సింగన్న గాడు జాదా గుస్సాగా ఉన్నాడు కొడుకు. ఎందుకైనా మంచిది, జీపుకు బుద్ధి చెప్పి పారిపోదామా?
ఇన్నాటికి దొరికాడు ఈ బ్లడీ బ్యాస్టర్డ్. వీణి విడిచిపెడతానా?
అరే సర్కార్, కిందటి సర్కార్ కూడా ఇట్లాగే అనేవాడు.
అంటే ఏమైంది?
అరే ఏమీ కాలేదు, మొత్తం గయా. సర్కార్, ఆ సింగన్నగాడు సామాన్యుడు కాడు. వాడికి పేగులన్నా రక్తమన్నా జాదా ఇష్టం. వాడితో మనకెందుకు తకరారు? ఒక మంచి పని చేద్దాం, ఊళ్ళోకి పోయి వాడి ఒక్కడి మీదకి మనకుండే పోలీస్ ఫోర్స్ అంతా పట్టుకొద్దాం. అప్పుడు దొరుకుతాడు కొడుకు.
నువ్విక్కడే ఉండు, నా ఫోర్స్ ఏమిటో వాడికి చూపిస్తాను. Driver, move straight.
3, 4, 5. అరే ఒళ్ళు పుట్టడు పుట్టబోడు అన్న వచ్చాడ్రా నీ మగ్డు.
స్టేషన్ తీసుకుపదండి. కమాన్.
చూడు రమేష్, ఎంతో కాలంగా ఎవరికీ దొరకకుండా సారా వ్యాపారం చేస్తున్న ఆ సింగన్నని పట్టుకున్నందుకు నా hearty congratulations.
Thank you sir.
No thanks.
నిజం చెప్తున్నాను రాధ.
నో, నువ్వు పచ్చి అబద్ధాలు కొరివి.
చాలా మంచి మాట, ఒక్కసారి విను.
అది నీ దగ్గర దాచుకో.
దాన్ని నీతోనే పంచుకుందామని.
Nothing doing. Will you please get out?
Hi, ముందుంటే కుమ్మింది కోపం, నీ వెనకుంటే కమ్మింది తాపం. అరే ఏం చేయను నేనెలా చావను, అరే ఏం చేయను నేనెలా చావను. ముందుంటే కుమ్మింది కోపం, నీ వెనకుంటే కమ్మింది తాపం. అరే ఏం చేయను నేనెలా చావను, నేనేం చేయను ఎలా చావను. విరజాజి చెండల్లే విరబూసి నువ్వుంటే వెర్రెక్కి పోతుంది భామా. పసినిమ్మ పండంటి మిసమిసలు చూస్తుంటే కుసి పెరిగిపోతుంది భామ. విరజాజి చెండల్లే విరబూసి నువ్వుంటే వెర్రెక్కి పోతుంది భామ. పసినిమ్మ పండంటి మిసమిసలు చూస్తుంటే కుసి పెరిగిపోతుంది భామ. ఇది నా ముద్దంటే అది నువ్వొద్దంటే, ఇది నా ముద్దంటే అది నువ్వొద్దంటే ఏం చేయను నేనెలా చావను, నేనేం చేయను నేనెలా చావను.
చూస్తుంటే విరిగింది కోపం, చెయ్యేస్తుంటే పెరిగింది తాపం.
Is it?
అరే ఏం చేయను నేనెలా చావను, అరే ఏం చేయను నేనెలా చావను.
గడుసైన నీ చేయి పడగానే మతిపోయి గల్లంతు జరిగింది నాలో. చలిగాలిలో ఊగే చిగురాకు అంచల్లే గిలిగింత ఉరికింది నాలో. గడుసైన నీ చేయి పడగానే మతిపోయి గల్లంతు జరిగింది నాలో. చలిగాలిలో ఊగే చిగురాకు అంచల్లే గిలిగింత ఉరికింది నాలో. వలపే పొంగింది వయసే లొంగింది, వలపే పొంగింది వయసే లొంగింది. ఏం చేయను నేనెలా చావను, అరే ఏం చేయను నేనెలా చావను. చూస్తుంటే విరిగింది కోపం,
చెయ్యేస్తుంటే పెరిగింది తాపం.
అరే ఏం చేయను
నేనెలా చావను,
ఏం చేయను
ఎలా చావను.
అమ్మయ్యా, రాధాదేవి గారి ఫోర్సు ఇప్పటికి తగ్గిందన్నమాట. చూడు శిష్య, మనకు ప్రమోషన్ వచ్చింది.
లేదు గురువు గారు, మనల్ని డిస్మిస్ చేశారు.
అదేమిటి?
మా డాడీ నా పెళ్లి మరొకరితో నిశ్చయం చేశారు. నాకంటే మీకు ఆ దొంగల వేట ముఖ్యమైందిగా, మొత్తం తీరిపోయింది.
ఏమీ తీరిపోలేదు, మన పెళ్లి జరిగి తీరుతుంది రాధ. నేను ఇప్పుడే వెళ్ళి మీ డాడీతో మాట్లాడతాను.
ఆయన ఒప్పించటం అంత తేలిక కాదు రమేష్.
నన్ను తప్పించుకోవటం కూడా అంత తేలిక కాదు రాధ. మీ డాడీని ఖచ్చితంగా అడిగేస్తాను, పెళ్లి చేస్తారా లేవ తీసుకు పొమ్మంటారా అని.
ఎవరిని లావు తీసుకుపోయేది? మా డాడీనా?
ఏ రాధ, ఏమిటా వేళాకుళం?
లేకపోతే ఏమిటి, లేడీకి లేచిందే పరగా. చూడు రమేష్, ఈ పంతాలు పట్టింపులు మనకొద్దు. మా డాడీతో ముందుగా మన విషయం అంతా చెప్పి మీకు ఫోన్ చేస్తాను, తమరు దయచేయండి.
అంటే ఎప్పుడు?
రేపు ఉదయం 10 గంటలకి. ఇదిగో మళ్ళీ ఏదో దొంగల బేరం వచ్చిందని పరువు తీయక బుద్ధిగా ఇంటి దగ్గరే కూర్చోండి. అర్థమైందా గురువుగారు?
చిత్తం శిష్యుడు గారు, అంతా తమ దయ.
చూడమ్మా, నువ్వు ఎలాంటి వాడిని ప్రేమించావో తెలుసా? ఒక సామాన్య జీతగాన్ని. ఇన్నాళ్ళు నువ్వు ఎలా పెరిగావో, ఎలాంటి జీవితానికి అలవాటు పడ్డావో ఒక్కసారి ఆలోచించు. ప్రతి నెలా నీ చిల్లర ఖర్చుకు 1000 రూపాయలు అవుతుంది. ఇప్పుడు నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే ఆ ఖర్చులో సగం మాత్రమే మీ ఇద్దరి జీవితాలకు దిక్కు అవుతుంది.
నేను కష్టపడతాను నాన్న.
ఈ కష్టాలన్నిటికీ మారు పేరు దరిద్రాన్ని అనుభవించడమేనమ్మా. ఆ బాధలన్నీ మేము అనుభవించాం, భరించాం. ఎందుకో తెలుసా? మీకోసం, మీకోసమేనమ్మా. మీరు మహారాజు బిడ్డలా బతకడానికి. కానీ ఇప్పుడు నువ్వేమంటున్నావు? మళ్ళీ ఆధోగతి పాలే అవుతానంటున్నావు.
నాన్న,
ఈ ప్రేమలన్నీ అందమైన కళ్ళకే తప్ప అసలైన జీవితానికి పనికిరావమ్మా. It's all right. నీ మంచి కోరే మరో సంబంధం ఖాయం చేస్తాను. టైం అయింది, వస్తాను.
హలో,
హలో రాధ, నేను రమేష్ని. ఏమిటి రాధ అన్యాయం? 10 గంటలు అయిపోయి ఎంతసేపు అయిందో తెలుసా?
నేను రాధ తల్లిని మాట్లాడుతున్నాను.
ఓహో, I'm sorry. నమస్కారం అండి.
చూడబ్బాయి, రాధ గురించి నువ్వు ఆశలు పెంచుకోకు. ఆస్తి అంతస్తు అన్నీ ఉన్న సంబంధం నిశ్చయం అయిపోయింది. ఆ పెళ్లి జరిగి తీరుతుంది.
అమ్మా!
రాధ, మిమ్మల్ని ఆయన రెండు కళ్ళలా చూసుకుంటున్నారు. మీ సుఖం, మీ సంతోషమే తన జన్మకి సార్థకం అని నమ్మిన మనిషి. నీ ఆవేశాన్ని నమ్ముకుంటావో, ఆయన మనసునే గౌరవిస్తావో నువ్వే తేల్చుకో.
Hello hello.
Attention, attention. అనేక దారుణ హత్యలు చేసి ఆచూకీ తెలియకుండా తిరుగుతున్న హంతకుడు ఈ ప్రాంతాల్లోనే ఉన్నట్టు ఇన్ఫర్మేషన్స్ వచ్చాయి. ఎటెన్షన్, ఎటెన్షన్. అనేక హత్యలు చేసిన ఘరానా గజ దొంగ ఈ ప్రాంతాల్లోనే తిరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్స్ వచ్చాయి. Be alert, be alert. Attention, attention. అనేక హత్యలు చేసిన ఘరానా గజ దొంగ ఈ ప్రాంతాల్లోనే తిరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్స్ వచ్చాయి. Be alert, be alert.
నువ్వా?
నేను కాక ఇంకెవడరా? నేనే పులి పిల్లి నాయాల. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా?